అందరికీ నమస్కారం అండి. హాయ్, హలో, అందరూ బాగున్నారా? మన వాళ్ళందరికీ నమస్కారములు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు మీకు నేను ఎండు చేపల కూర చేసి చూపించబోతున్నాను. వాటికి కావలసిన పదార్థాలు మీరు చేసుకుని ఉండొచ్చు బహుశా ఇప్పుడు వరకు, అయినా నా స్టైల్లో నేను చూపించబోతున్నాను. ఓకేనా? చూడండి, శుభ్రంగా అన్నీ కడిగి తెచ్చుకున్నాను. ఇవి వచ్చి కొబ్బరి పాలండి. చిక్కగా ఒక గిన్నె కొబ్బరి వేసి కొన్ని ఇన్నే నీళ్ళు వేసి చిక్కగా పాలు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి పాలు మిక్సీకి వేసుకొని గుడ్డలో వేసి పిండానండి పచ్చి కొబ్బరి పాలు. ఇదిగోండి, మిరప్పొడి కొద్దిగానే తీసుకున్నాను. మిరప్పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, అల్లం తెల్లగడ్డ, టమోటాలు నాలుగు, చిన్న మామిడికాయలు నాలుగు, ఒక ఎర్రగడ్డ, ఇవి ఈ మిరపకాయలు వచ్చి ఒక పది తీసుకున్నాను. ఈ అలసందలు, ఇవి వచ్చి ఎండు చేపలు అనమాట. ఎండు చేపలు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి కడుక్కొని కూరలో వేసుకుంటాను అనమాట. ఇది కొత్తిమీర. ఓకేనా? ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఇవి రెండు తీసి కింద పెడతాను, ఇవన్నీ కట్ చేసి అందులో వేసుకోవడానికి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. నీట్గా ఉప్పు బకెట్ నీళ్ళల్లో కడుక్కొని వచ్చాను అనమాట. ఉప్పు వేసి రెండు మూడు సార్లు కడిగాను. ఇప్పుడు ఫస్ట్ ఈ కొత్తిమీరని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఎందుకండి కొత్తిమీర ఇలా పెట్టేసుకున్నాను. ఓకే, ఇప్పుడు మామిడికాయలు ఇది తాట తీసేద్దాం. ఈ పైన కొంచెం ఇప్పుడు సీజన్ కాదు కదా, వర్షం పడింది కదా, అందుకని పైన నల్ల నల్లగా ఉందండి మామిడికాయ. ఇవి కూడా లేతగా ఉన్నాయి.
మొన్న ఒక పప్పు చూపించాను కదా మీకు, ఏంటిది చెప్పండి? షుగర్లకు పనిచేస్తుంది, చర్మ వ్యాధులకు పనిచేస్తుంది, అలర్జీలకు పనిచేస్తుంది అని అన్నీ చెప్పాను కదా. అది ఏదో పప్పు కాదండి, మామిడికాయ పప్పు అన్నమాట. మామిడికాయ లోపల ఉంటుంది చూసారు పప్పు, ఆ పప్పు అన్నమాట. మామిడికాయ చాలా రకాలుగా మనకి వైద్యానికి ఉపయోగపడతాయండి, చాలా మంచిది కూడా. ఇంకొక విషయం ఏంటంటే అది మామూలుగా పప్పు తినడం చాలా కష్టం, ఎండబెట్టుకున్నా కూడా తినలేము. కానీ ఊరగాయ ఉంది చూస్తారా, ఊరగాయలో ముట్లు వేస్తాం కదా, ముట్లు వేసామనుకోండి లోపలికి ఆ పప్పులేకి నూనె, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వెళ్ళిపోయి చాలా టేస్టీగా అవుతుంది అన్నమాట. ఆ పప్పు తిని కొన్ని నీళ్ళు తాగినా కూడా నోరు తీయగా అవుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని ముట్లనే వేసుకోండి, ఎందుకంటే మన మనము అందులో ఉన్న ఔషధం కోసం అంతే. అందులో ఉన్న ఔషధాన్ని మనం మిస్ కాకుండా తీసుకోవడానికి శరీరానికి, అంతేగాని ముట్లు వేస్తే ఎట్లుంటుంది. కానీ ఆవకాయలు ముట్లు వేసి చూడండి, చిన్న చిన్న కాయలు ఇవి వస్తాయి కదా. ఆవకాయకి వాటి పేరు ఏం పేరు ఇది, పునాస. పునాసకాయలు సూపర్గా ఉంటుంది ఊరగాయ. ముట్టు బెంగళూరు బాగుంటుంది, అల్లి పసంద బాగుంటుంది. గద్ద మామిడి అని పెద్ద పెద్ద కాయలు వస్తాయి, అది బాగుంటుందండి ఊరగాయ, టేస్ట్ బాగుండదు, మెత్తగా అయిపోతుంది తొందరగా. గద్ద మామిడి గద్ద మామిడి అంటా ఉన్నారు కానీ అప్పుడు, కానీ అది బాగుండదు, అస్సలు టేస్ట్ ఉండదు ఊరగాయ. ముట్టు బెంగళూరు బాగుంటుంది, అల్లి పసంద బాగుంటుంది, ఢిల్లీ పసంద బాగుంటుంది ఊరగాయకి. నూనె పసంద కూడా బాగుండదు గద్ద మామిడిలాగానే. ఇంకొకటి చిన్నవి చక్కెర కేళి అని అంతే వస్తాయి కాయలు, అవి ఎక్కువ రావు, పెద్ద కాయలు కావు అన్నమాట. ఆ కాయలు కూడా ఊరగాయ సూపర్గా ఉంటుంది ముట్లతో పాటు. ఇది ఇంత కూడా ఉండదు, అది కాయ రౌండ్గా ఉంటుంది. కాయలు కాయలు కూడా పెట్టుకోవచ్చు, కాయలు కాయలుగా ఇటుపక్క అటుపక్క ఇలా ఒక ఘాట్లాగా పెట్టేసి వేసేయచ్చు అన్నమాట కాయ కాయ. అవి పండు మాగిన తర్వాత కూడా వేయచ్చు ఊరగాయ, చాలా బాగుంటుంది పండు మామిడికాయ ఊరగాయ అయితే అది చక్కెరకేళి. ఓకేనా? ఇది జిగురుపోవడం అయిపోయింది. ఇప్పుడు ఈ కట్ చేసుకుందాం. కట్ చేసుకుని ఈరోజు మనం ముట్లతో పాటు వేసేసుకుందామా? ఇందులో ముట్లు కూడా లేవు పండు, లేతకాయలు. అదే పప్పు తీసేసుకొని వేసేసుకోవడమే, మనం చేసేది ఏం లేదు, ముట్టు లేదు కాబట్టి.
ఓకే, ఇలా పెద్ద కాయలు వేసేసుకుందాం. ఈ మామిడికాయలు లేతగా ఉన్నాయి కాబట్టి కొత్తిమీరతో పాటు వేద్దాం ఐదు నిమిషాల ముందు, బాగుంటుంది. ఓకేనా? మామిడికాయ చాలా అంటే చాలా మంచిదండి. మామిడికాయ అరుగుదలకు మంచిది. ఇంకా పోతే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఎప్పుడైనా కొంచెం తీసుకోవడం మంచిది. షుగర్ పేషెంట్లు మామిడి పండు తినకూడదు తినకూడదు అంటారు, కానీ కొంచెం కొంచెం తీసుకోవచ్చు. అన్నీ తీసుకోవాలి, అన్నీ తీసుకోవడానికి కదా దేవుడు మనకి ఇచ్చింది. మామిడికాయ మాత్రం కొంచెం ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే పుల్లగా ఉండాలన్నమాట. ఎండు చేపల కాంబినేషన్లో మీరు ఏమేమి కూరలు చేస్తారు? ఎండు చేపల కాంబినేషన్లో ఇలా చేసుకుని రాగి సంగటి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది సేమగడ్డలు ఎండు చేపలు సూపర్గా ఉంటుంది. అరటికాయ ఎండు చేపలు. ఇప్పుడు ఈ మిరపకాయలు కట్ చేయమన్నమాట. మిరపకాయలు కట్ చేయకుండా ఇలా కొంచెం ఇలా పెడితే మసాలా అంతా లోపలికి వెళ్తుంది. మిరప్పొడి కొంచెమే తీసుకున్నాను. ఎందుకు కొంచెం తీసుకున్నానంటే ఇందులో కారం ఉంటుంది కదా కొంచెం, అందుకోసం అన్నమాట. ఓకేనా? ఇందులో కారం ఉంటుంది కాబట్టి మిరప్పొడి కొంచెం తీసుకున్నాను. కొంతమంది ఈ ఏంటి శనగ పప్పుల పొడి వేస్తారు. వేస్తే కొంచెం సప్పగా ఉంటుంది కూర. కూర బాగానే ఉంటుంది కానీ అంత టేస్టీగా ఏమి ఉండదు, కొంచెం సప్పగా తెలుస్తూ ఉంటుంది. ఇలా కొబ్బరి పాలు పోసుకుంటే పచ్చి కొబ్బరి పాలు చాలా అంటే చాలా బాగుంటుంది. మిరపకాయ ఒకటి నంజుకుంటూ చాలా బాగుంటుంది. అవి కూడా మసాలా పట్టడానికి పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఎర్రగడ్డ కట్ చేసుకుందాం. ఎర్రగడ్డని కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఎర్రగడ్డ కూడా కట్ చేయడం అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఇంకా టమోటాలు మిగిలిపోయినాయి, టమోటాలు కూడా కట్ చేసేద్దాం. ఇలాంటి కాంబినేషన్ కూర తిన్నారా మీరు? ఒకవేళ తినుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
చాలా టేస్ట్ ఉంటుంది కదా. రాయలసీమ స్పెషల్ అంటే ఒట్టి తుణుకులు, ఎండు చేపలు ఇవి ఎక్కువ వాడతారండి రాయలసీమలో. ఎప్పుడు ముక్కలేదు ముద్ద దిగదనమాట రాయలసీమ వారికి. రసం ఉండాలి, పప్పు ఉండాలి, ఇవి ఇది ఎప్పుడు ఉండాలి, ఎండు చేప అయినా ఉండాలి కనీసం. ఎందుకంటే పచ్చిగా కూరలు పల్లెల్లో ఉండేవాళ్ళకి అప్పటికప్పుడు దొరకవు కదా, మార్కెట్లో దూరంగా ఉంటాయి. అందుకని ఎండు కూరని తయారు చేసి పెట్టుకుంటారనమాట. ఓకేనా? ఇంకేంటి విషయాలు? నా కూరలు మీకు నచ్చుతున్నాయా? ట్రై చేస్తున్నారా? ట్రై చేసి చూడండి, అసలు మామూలుగా ఉండవు. నాకు అంతా వెరైటీగా ఉంటాయి నా కూరలు అన్నీ కూడా. కానీ ట్రై చేసి చూడండి, చూసిన తర్వాత నాకు చెప్పండి అమ్మ ఎలా ఉంది అని. చాలా బాగుంటాయి, చాలా హెల్త్ కూడా మంచిది నేను చెప్పే రెసిపీస్. రేపు మునగాకు బిర్యానీ చేసుకుందాం, సరేనా? మునగాకుతో బిర్యానీ తిన్నారా మీరు? తినకపోతే రేపు తినేద్దాం, చూద్దాం. ఏదో టమోటా కూడా ఈ పక్కకి తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు బాండలు పెట్టుకొని కూర రెడీ చేసుకుందాం. ఇంతే, ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ముట్టించుకుంటున్నాను, నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం. ఉద్దిపప్పు ఆవాలు వేస్తున్నాను. ఈ పక్క సంగటికి బియ్యం పెట్టాను, పిండి వేసేస్తాను ఇంకా. ఇప్పుడు ఉద్దిపప్పు ఆవాలు వేగినాయండి, ఎర్రగడ్డ వేస్తున్నాను. ఎర్రగడ్డ వేసాను.
ఓకే, ఎర్రగడ్డ కూడా వేగింది కొంచెం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ వేసేద్దాం. అల్లం తెల్లగడ్డ ఒక రెండు నిమిషాలు లేదా ఒక నిమిషం పాటు వేయించుకుందాం. అల్లం తెల్లగడ్డ కూడా మారిపోయింది. నూనె ఏంటి ఎర్రగా ఉందనుకుంటున్నారా? నూనె నూనె నైట్ ఇది ఆ నూనెలో ఒక రెసిపీ చేశానండి. కాసేపు అదేం ఎక్కువ కాగలేదు, ఎక్కువ కాగితే పడేసేస్తాను వేయను ఆ నూనె అనమాట. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ వేసేసాను కదా. ఇప్పుడు ఏం వేస్తున్నాను? ఇప్పుడు అలసందలు. ఇవి పచ్చి అండి, పచ్చి కాయలు తీసుకున్న అలసందలు. అలసందలు ఉడుకుతాయా తొందరగా, ఉడికినంత తొందరగా అనుకుంటారేమో, కానీ ఇవి ఉడికిపోతాయండి పచ్చి. చూడండి, ఇదిగోండి పచ్చివి, ఇదిగోండి తుంచేసాను పచ్చి అలసందలు ఇవి. ఎండి నానబెట్టినవి కాదు, ఎండి కూడా నానబెట్టుకుంటారు కానీ నేను పచ్చి కాయలు ఒలుసుకున్నాను. ఓకేనా? ఓకే, ఇవి కాసేపు మగ్గనిద్దాం నూనెలో. అలసందలు పచ్చి అలసందలు అన్నమాట. హెల్త్కి చాలా మంచిది కదా ఈ పప్పు దినుసులు తీసుకోవడం వల్ల. నేను అలసందలు, బొండిగలు, పెసలు, ఉలవలు ఇవన్నీ వాడుతూ ఉంటానండి. ఇంకా రోజు ఒకటి మీకు చూపిస్తూ ఉంటానులే. నిన్న గుడికి వెళ్ళి ఉండానండి, అందుకని నిన్న ఏం పెట్టలేదు. ఇది కాసేపు నూనెలో మగ్గనిద్దాం. ఈ నూనెలో మగ్గడంలోనే ఉడికిపోతాయండి ఇవి.
కారం నువ్వా?
పెడతానన్నా నూనెలో ఒక ఐదు నిమిషాలు మగ్గాయి అనుకోండి, పూర్తిగా ఉడికిపోతాయండి. ఇది వేయించాం కదా. ఇప్పుడు వచ్చి టమోటాను కూడా వేసేసుకుందాం.
టమోటాలు కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కాసేపు మగ్గనిద్దాం. ఇది మాత్రం ఖచ్చితంగా మూడు నాలుగు నిమిషాలు మగ్గాలండి. మగ్గితే అప్పుడు బాగా ఈ టమోటో కనిపించకుండా మగ్గిపోతుంది అనమాట. నీట్గా కుక్ అయిపోతుంది ఇందులో. టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ అండి అసలు. ఇది ఇలా అనడం వల్ల నూనె ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, అందులో ఇది బాగా కుక్ అయిపోతుందండి మెత్తగా, అందుకని అలా అంటున్నాను. ఓకే, ఉడకనిద్దాం కాసేపు. ఆయిల్లోనే నీట్గా ఉడికిద్దాం. నాన్న రాగి సంగటి, ఎండు చేపల కూర, రాయలసీమ స్పెషల్ నీకోసం, తమ్ముడు కోసం. కాసేపు ఒక పది నిమిషాల కన్నయ్యా. అశోక్ చక్రవర్తి, సోగ్గాడు చిన్ని నాయనా. సరే కన్నయ్య, సరే కన్నా, వస్తున్నా వస్తున్నా. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు కూడా వేసేసుకుందాం. టమాటోలో నీళ్ళు ఉండేవి. ఓకే, వస్తున్నా. ఓకేనా, వేసేసుకున్నాము. అయిపోయింది కదా. ఇప్పుడు కలబెట్టేసుకుందాం. చూడండి ఇప్పుడు ఎంత బాగా అయిందో. ఇలాగే కూడా చపాతీలేకి చాలా బాగుంటుందండి ఈ కూర. ఎండు చేపలు లేకుండా పచ్చి కొబ్బరి పాలు పోసేసుకొని ఇందులో ఇంకా ఇలాగా కూడా కూర చేసుకోవచ్చు. మీరు చేసుకోండి, చేసుకుంటే పని అయితే. ఇప్పుడు ఇది బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం.
పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా, ఇది ఇందులోనే ఉడికిపోద్ది. ఇప్పుడు ఎండు చేపలు కూడా వేసేసుకున్నాం. ఇవి బాగా కడిగి పెట్టానండి, నాలుగైదు సార్లు ఇబ్బంది లేదు, ఇంకా నానబెట్టాను. ఇవి కూడా వేసేసుకున్నాం అన్నమాట చేపలు. ఓకేనా, వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలి మనం, ఈ కొబ్బరి పాలు కొబ్బరి పాలు కొత్తిమీర మామిడికాయ తర్వాత వేద్దాం. ఇప్పుడు కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం కొద్దిగా. ఓకేనా, కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడికిద్దాం, తర్వాత వేసేసుకుందాం. ఈ చేప ముక్కల్ని ఉడికిద్దాం ఫస్ట్, లోపల ఉడికిపోతాయి. చేపలతో పాటు ఈ మిరపకాయలు కూడా బాగా ఉడికి మసాలా పడుతుంది అనమాట. ఒక ఒక పది నిమిషాల తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఓకేనా. పది నిమిషాలు ఉడికిందండి. ఇప్పుడు అవి కూడా వేసేసుకొని, ఇవి ఇప్పుడు వచ్చి పచ్చిగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు అవి కూడా వేసుకొని అంత ఫుల్గా ఉడికిస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంత పులుపు అంతా పడుతుందన్నమాట అన్నిటికీ. ఓకే, పులుపు ఈ మిరపకాయల్లోకి వెళ్ళిపోయి మిరపకాయ కూడా కారం ఉండదన్నమాట. ఇప్పుడు ఇవి కూడా వేసేస్తున్నాను. ఓకే, మామిడికాయ ముక్కలు, కొత్తిమీర, ఓకే, కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి పాలు అన్నమాట. ఇందులో కొన్ని నీళ్ళు వేసుకున్నానండి. ఇది కూడా ఎందుకు వేస్ట్ అయిపోవాలి మిరప్పొడి, ఇదంతా నీళ్ళు వేసేసుకొని ఇవి వేసేసుకున్నాను. ఓహో, అన్నీ కిందనే వేసేసుకున్నానండి నేను.
అయ్యయ్యో వేసేసుకున్నా కదా. ఇప్పుడు ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి కొబ్బరి పాలు యాడ్ చేసాం కదా, ఈ మామిడికాయ కూర ఎంత కలర్ఫుల్గా ఉంటుందో అంతకంటే టేస్ట్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తర్వాత నాకు చెప్పండి. ఇప్పుడు అన్నీ ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. అంతా కూడా అర అర్ధ గంటలో అయిపోతుందండి, అరగంట అంతే. ఇప్పుడు ఇదంతా ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టేద్దాం. ఇక్కడ రాగి పిండి వేసాను సంగటికి, ముద్దలు చేయడానికి. రాగి సంగటి ప్లస్ కాంబినేషన్ ఎండు చేపల కూర. మీరు వచ్చేయండి, తినేద్దాం అందరూ. వచ్చేయండి అందరూ, తినేద్దాం. ఓకే. గుమ్మ గుమ్మలాడే వేడి వేడి చేపల కూర రెడీ. ఇప్పుడు సంగట్లో పెట్టుకొని తినేద్దామా? తినేద్దామా? ఓకే, చేపల కూర రెడీ అయిపోయింది, తినేద్దాం సంగట్లో.